Hi friends, ZedPay app మీకు ఎవరు రిఫర్ చేశారు, మీ యొక్క స్పాన్సర్ మొబైల్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి, అదేవిధంగా కంపెనీ కస్టమర్ కేర్ నెంబరు ఎక్కడ చూసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు లెఫ్ట్ సైడ్లో పైన 3 లైన్స్ ఉంటాయి, క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు ఇక్కడ స్పాన్సర్ అని ఉంటుంది, కంపెనీ అని ఉంటుంది. స్పాన్సర్ మీద క్లిక్ చేస్తే మీకు జెడ్‌పే యాప్ ఎవరు స్పాన్సర్ చేశారు, మీకు ఎవరు రిఫర్ చేశారు, వాళ్ళ యొక్క నేము, తర్వాత వాళ్ళ ఐడి నెంబరు, తర్వాత వాళ్ళ మొబైల్ నెంబరు కనిపిస్తుంది. ఒకవేళ మీరు కంపెనీకి ఫోన్ చేయాలనుకుంటే ఇక్కడ కంపెనీ మీద క్లిక్ చేస్తే మీకు కంపెనీ యొక్క కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. ప్రజెంట్ మనం మన యొక్క స్పాన్సర్ మొబైల్ నెంబర్ తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, వాళ్ళ యొక్క ఐడి నేము, వాళ్ళ నేము, ఇక్కడ వాళ్ళ మొబైల్ నెంబర్ వస్తుంది. ఈ సింబల్ మీద క్లిక్ చేస్తే వాళ్ళకు కాల్ వెళ్ళిపోతుంది. ఈ సింబల్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ వాట్సాప్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ మనం కంపెనీ వాళ్ళతో మాట్లాడాలంటే ఇక్కడ కంపెనీ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకి ఈ విధంగా కస్టమర్ కేర్ నెంబర్ వస్తుంది. ఈ సింబల్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ కాల్ వెళ్ళిపోతుంది. మన కస్టమర్ సపోర్ట్ అనేది మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. మధ్యలో 1 to 1:40 PM lunch ఉంటుంది. ఇక్కడ మనం టికెట్ కూడా రేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ టు రేజ్ టికెట్, ఇక్కడ క్లిక్ చేస్తే టికెట్ రేజ్ చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క మెయిల్ ఐడి కూడా ఉంది. ఈ విధంగా మనకు జెడ్‌పే యాప్ ఎవరు రిఫర్ చేశారు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, అదేవిధంగా కంపెనీ కస్టమర్ నెంబర్ ఈ విధంగా తెలుసుకోవచ్చు.